బుజ్జి, నీకోటి అడుగుతా చెప్తావా?
అడుగు బావా, చెప్తా.
నువ్వు ఏ వారం పుట్టినావు బుజ్జి?
నేను సోమవారం పుట్టినా. సరే గాని నువ్వే వారం పుట్టినావు?
నేను ఆదివారం పుట్టినా.
జూట మాటలు ఎందుకు ఆడుతున్నావు? నాతోటే మజా కాడతావా? ఆదివారం సెలవు కదా.
ఏమైందమ్మా పర్షాన్లున్నావు?
అది పదివేలు.
ఆగాగు, పర్షాన్లోనే ఉండు.
అవసరాన్ని బట్టి నీతో ఉంటారు, సరెల్లిలాగా రంగు మా.
మేడం, రెండు రోజుల నుంచి నా మొగనికి షౌలిన అసలు ఎన్ని లక్షలైనా పర్వాలేదు నేను ఇస్తా. ఎట్లాగైనా చేసి నా మొగనికి షౌలిన పట్టట్టు చేయండి మేడం.
నీ మొగుని మీద నీకెంత ప్రేమ ఉందమ్మా?
తొక్కేం కాదు, రెండు రోజుల నుంచి నేను తిట్టే తిట్లు ఈయన కినబడతలేవు.
ఒసై.
చెప్పావా?
ఏపటికి ఆ సీరియల్ చూస్తావు? సీరియల్ చూసి చూసి బోర్ కొట్టదా?
నిన్ను ఎనిమిది సంవత్సరాల నుంచి చూస్తున్నా, బోర్ కొట్టిందా?
నా పెళ్ళాంకు నా మీద ఎంత ప్రేమ ఉన్నది, సరం పడ్డదని నీళ్ళు దానికే పోయింది.
నేనైతే నీ పక్కకే ఉన్నా, యువత తలుచుకుంటూ చెప్పు.
నువ్వేమి చేశావు నేరం నిన్న?
ఆడదాని వల్ల సన్యాసులైన పురుషులెంత మందో.
ఆ చెప్పత్తమ్మా.
అల్లుడా, నా బిడ్డేం చేస్తున్నది?
కసునుక్తున్నది.
వానలు బాగా పడుతున్నాయి, మీ దిక్కు వరదలు వచ్చినాయంట కదా, పెద్ద తుఫాన్ ఉందంట. ఈ తుఫాన్ని ఎట్లా తట్టుకుంటున్నావు అల్లుడు?
పదేళ్ల నుంచి ఇంత పెద్ద తుఫానునే తట్టుకుంటున్నా, గీ తుఫాను ఒక లెక్కనా?
టీవీ అంటది, కూలర్ అంటది, కూసుండి ఊగే ఉయ్యాలంటది, అప్పెంతైనా దెమ్మని అంటది.
అరే జర అర్జెంట్ పని ఉన్నది, ఒక ఐదు వేలు అప్పీరా.
అప్పులోళ్ళకు నేను అప్పెట్ల గడు.
ఉల్టా నన్ను అడిగేటట్టున్నాడు.
బావా.
ఆ చెప్పే, ఏంది?
మన పక్కింటి రాణికి ఎంతగానో అన్యాయం జరిగింది. ఇసుంటి అన్యాయం ఏ ఆడపిల్లకు జరగద్దు. రాణి ఆగమైపోయింది నా దోస్తు.
గంతగానం ఏం అన్యాయం జరిగింది?
దాని మగనికి వంట చేయనికనే రాదంట. అస్సుంటే అప్పుడు వాడు పెళ్ళెందుకు చేసుకోవాలి మరి?